యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రీం స్వర్గస్థితే లయేశ్వరం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరే చతుర్భుజే చంద్రకళావదాంసే కుచిన్నదే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుజ పుష్పబాణాం హస్తే నమస్తే జగదే కమాతా. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మరి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనగా, మేషాది ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ముఖ్యంగా బంగారం విషయంలో, అంటే తాకట్టులో ఉన్నటువంటి బంగారం అతిశీఘ్రంగా విడిపించుకోవడానికి, అలాగే బంగారం కొనుక్కోవడానికి, అలాగే మంచి ధనాభివృద్ధి కలగడానికి, మరి అలాగే విశేషంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి, అలాగే కాలము ధనము వృధా కాకుండా ఉండుటకు, మరి అలాగే మన ఇంట్లో పోయినటువంటి వస్తువులు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, అతి శీఘ్రంగా మనకు సంప్రాప్తించడానికి తగు నివారణోపాయాలు, మరి మీరు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, ఏ దేవతను ఆరాధన చేసుకుంటే మీకు విశేషంగా ఈ విషయాలలో మంచి అభివృద్ధి కలుగుతుంది, తాకట్టులో ఉన్నటువంటి బంగారం ఎలా త్వరగా విడిపించుకుంటారు, అలాగే బంగారం కొనుగోలు చేయడం కానివ్వండి, మరి మంచి ధనాభివృద్ధి కలగడానికి కానివ్వండి, విశేషంగా మరి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి పరిహార మార్గాలు, దేవతారాధన ఏవి చేసుకుంటే మీకు బాగా ఉపకరిస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియో ప్రారంభం చేసుకుంటున్నాము. మొదటగా మేషరాశి వారు మేషరాశి వారు బంగారం విషయంలో తాకట్టులో ఉన్నటువంటి బంగారం అతిశీఘ్రంగా విడిపించుకున్నటకు, అలాగే బంగారం కొనుగోలు చేయడానికి, మరి మంచి ధనాభివృద్ధి కలగడానికి, ధనం బాగా సంపాదించుకోవడానికి, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి, కాలము ధనాన్ని ఉపయోగకరంగా సద్వినియోగపరచుకోవడానికి, మరి పోయినటువంటి వ్యక్తులు కానివ్వండి, మరి అలాగే వస్తువులు కానివ్వండి, బంగారం కానివ్వండి, మనకు ఏ విధంగా సంప్రాప్తిస్తాయి, మరి ఏ నివారణోపాయంచే సంప్రాప్తిస్తాయి అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని ముందుగా తెలుసుకున్నట్లయితే, అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఈ మేషరాశి వారి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే, ఈ జాతకులు మరి పుత్రులను భయపెట్టేటువంటి వారు, అందరికీ మంచి చేసేటువంటి వారు, గొప్పగా పేరున్న వ్యక్తులతో మరి పరిచయం కలిగినటువంటి వారు, చోర ప్రసంగమునందు భయపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, కార్యశూరులుగా ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తమైనటువంటిది, ఎర్రని వర్తులాకార నేత్రములు కలిగినటువంటి వారుగా ఉంటారు. అలాగే పనుల యందు నేర్పరిగా ఉంటారు. శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి ఏమిటంటే జాలి మనస్తత్వం కూడా కలిగినటువంటి వారు. అలాగే మంచి ఏమిటంటే విశేషమైనటువంటి కార్యశూరులు. అలాగే వీరి యొక్క సంపద ఎలాగా ఉంటుందని అంటే స్థిరంగా నిలువని సంపద కలిగినటువంటి వారుగా ఏది మేషరాశి వారు ఉంటారు. అలాగే పనులందు చక్కరి నేర్పరి నైపుణ్యం తెలిసినటువంటి వారు. అలాగే వీరు మరి విశేషంగా క్రీడారంగాలలో, మరి సైన్యాధికారిగా, పోలీస్ శాఖలో, విశేషంగా మంచి మంత్రిత్వ శాఖలో కానివ్వండి, మంచి సేవలు వీరు విశేషంగా అందించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మేషరాశి అధిపతి కుజుడు కాబట్టి వీరు ఏమిటి ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల పూర్వకంగా ధనపరమైనటువంటి విషయాలలో వీరు అప్పులు చేయాల్సి రావడం, ఆ అప్పులు త్వరగా తీర్చుకోవడానికై ఏమిటి వారి దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని కుదవ పెట్టడం కానివ్వండి, తాకట్టులో పెట్టడం కానివ్వండి జరుగుతుంటుంది. కాబట్టి తగుపూర్వకంగా అలాగే అప్పులు త్వరగా తీర్చుకోవడానికి మరి బంగారం కొనుక్కోవడానికి కానివ్వండి, మరి విశేషంగా ఇక తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని త్వరగా విడిపించుకోవడానికి మంచి విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి ఈ మేషరాశి వారు ముఖ్యంగా ఏమిటనగా రాశీనాథుడైనటువంటి కుజగ్రహ ధ్యాన శ్లోకాన్ని నిత్యం పఠిస్తూ ఉండాలి. అలాగే మేషరాశి వారు అధిపతి అయినటువంటి ఏమిటి మరి మేషరాశికి అధిపతి కుజుడు కావడం పూర్వకంగా మంగళవారం రోజున బ్రాహ్మణోత్తముడికి కందులు కేజింబావు, అలాగే ఎరుపు రంగు వస్త్రంతో కూడుకున్నదై సంకల్పపూర్వకంగా బ్రాహ్మడికి దానం చేసినట్లయితే ఈ విషయాలలో మంచి చక్కటి పరిష్కారం లభిస్తూ ఉంటుంది. అలాగే మంగళవారం రోజున ఎరుపు రంగు గల దుస్తులు కానివ్వండి, పళ్ళు కానివ్వండి, విశేషంగా పేదలకు, బ్రాహ్మలకు, వృద్ధులకు దానం చేయండి. అలా చేయడం పూర్వకంగా మేషరాశ్యాధిపతి అయినటువంటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తగుపూర్వకంగా ఈ విషయాలలో మంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా నెరవేరుతాయి. అలాగే ఈ మేషరాశి వారు వీటితో పాటుగా ఇంకా ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా ఇరవై ఏడు సార్లు ఉచ్చరించడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను తప్పకుండా అనుభవిస్తారు. నమస్కారం. బంగారము తాకట్టులో ఉన్నటువంటిది విడిపించడానికి, అలాగే బంగారం కొనుగోలు చేయడానికి, అప్పులు త్వరగా తీరిపోవడానికి, తీర్చడానికి, అలాగే విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి, అలాగే కాలాన్ని ధనాన్ని సద్వినియోగపరచుకోవడానికి, ఇంట్లో పోయినటువంటి వస్తువులు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, అతి శీఘ్రంగా మనకు సంప్రాప్తించడానికి, దృగ్గోచరం కావడానికి పరిష్కార మార్గాలలో భాగంగా ఏమిటి, ఏమి చేసుకుంటే వీరికి బావుగా ఉంటుంది, ఏ దేవత ఆరాధన చేసుకుంటే బావుగా ఉంటుంది అని కనుక ఈ విషయాల్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా వీరు ఏమిటి, మహాలక్ష్మి అమ్మవారిని ప్రతి నిత్యము కూడా కొలుచుకున్నట్లయితే, సేవించుకున్నట్లయితే, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి చక్కటి సత్ఫలితాలను పొందుతారు. అలాగే శ్రీ కార్తవీరార్జున స్వామి వారి యొక్క స్తోత్ర పారాయణం కూడా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే శ్రీ కార్తవీరార్జున స్వామి వారిని కూడా ఆరాధన చేసుకోవడం, మరి వారి యొక్క స్తోత్ర పారాయణల పూర్వకంగా చక్కటి ఫలితాలను అనేటువంటిది పొందుతారు. ఇక పరిహార మార్గాలలో భాగంగా ఏమిటి చక్కటి పరిహారం ఏమిటి అనగా, ఈ బాధలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా తొమ్మిది శుక్రవారములు ఏమిటి విశేషంగా నేను చెప్పినటువంటి పరిహార మార్గాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి పాటించండి. ఏమిటనగా మొదటగా ఏదైనా శుక్రవారము రోజున ఏమిటి విశేషంగా మీ ఇంట్లో బంగారంతో కానీ వెండితో కానీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమ ఉన్నట్లయితే, లేదంటే నాణెం రూపకంగా కానీ ఉన్నట్లయితే మంచిగా ఒక చక్కటి రాగి పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ మరి విశేషంగా ఆ పాత్రలో అమ్మవారికి విశేషంగా పంచామృత అభిషేకాదులు చేయించి చక్కగా గంధము కుంకుమ అలంకరణ చేసుకుని పూజామందిరంలో విశేషంగా అమ్మవారికి మరి బిల్వపత్రములతో అర్చించండి. అలాగే ఆ రోజున ఒక ముడుపు కట్టవలసి ఉంటుంది. ఏమిటి? ఎరుపు రంగు గల వస్త్రము తీసుకొని అందులో పీచు తీయని టెంకాయ కొబ్బరికాయ ఒకటి తీసుకొని అందులో ఏమిటి గోధుమలు, తెల్ల ఆవాలు, పసుపు, కుంకుమ, గంధము, పచ్చకర్పూరము, దాంతోపాటుగా ధనము యథాశక్తి. ఏమిటి యాభై నాలుగు రూపాయలు కానివ్వండి, ఇరవై ఏడు రూపాయలు కానివ్వండి, పద్దెనిమిది రూపాయలు కానివ్వండి, నూట ఎనిమిది రూపాయలు కానివ్వండి, మరి విశేషంగా ఐదు వందల పదహారు రూపాయలు కానివ్వండి, రెండు వందల పదహారు రూపాయలు కానివ్వండి, ఈ విధంగా విశేషంగా అందులో పెట్టండి. దాంతో పూర్వకంగా తృణమాత్రము బంగారం రేకు కానివ్వండి, చిన్న ఇసుమంత బంగారం అందులో వేసి ఏమిటి యథాశక్తిగా ముడుపు కట్టండి. చక్కగా కట్టి గంధము కుంకుమతో అలంకరణ చేసి ఇప్పుడు అమ్మవారి యొక్క అభిషేకం చేసుకున్నటువంటి విగ్రహం ఉంది కదా, అక్కడ బిల్వా పత్రాలతో అర్చించి పెట్టుకున్నారు కదా, అక్కడే ఒక పక్కన భద్రపరచండి చక్కగా. మరి విశేషంగా అదే రోజున ఏమిటి అని అంటే ఇది ఈ ఎరుపు రంగు వస్త్రంతో కట్టినటువంటి ముడుపు ఏదైతే ఉందో చక్కగా భద్రపరచుకొని అక్కడ పెట్టండి. ఇక ఇది ఒకసారి కడితే సరిపోతుంది. ఇక ఈ తొమ్మిది శుక్రవారములను కూడా ఇది చాలా బాగుగా గుర్తుంచుకోండి. ఈ తొమ్మిది శుక్రవారములు కూడా ఇది జాగ్రత్తగా చేయండి. ఏమిటి అనగా ఆవు పాలు తీసుకొని గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ తీసుకోండి, యథాశక్తి తీసుకొని బాగా కలిపి దాన్ని దీపారాధన చేసుకునేటువంటి ప్రమిదలాగా తయారు చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఆ అమ్మవారికి అభిషేకం చేసుకొని పెట్టుకున్నారు కదా, ఆ విగ్రహానికి ముందుగా ఏమిటి అది ఏర్పాటు చేసుకొని అందులో ఆవు నెయ్యి వేయండి. అలాగే ఎర్రని ఒత్తి చేసి వేయండి. లేదంటే దొరికినట్లయితే తామర ఒత్తులు, విశేషంగా ఆ తామర ఒత్తులు తీసుకొని అందులో పెట్టి గంధము పుష్పముతో మంచిగా అలంకరణ చేసుకొని దీపారాధన చేయండి. మరి ఆ విధంగా చేసి ఏమిటి విశేషంగా పద్దెనిమిది పర్యాయములు లేదా తొమ్మిది సార్లైనా సరే మంచి విశేషంగా శంకరాకృత విరచితమైనటువంటి ఏమిటి కనకధారా స్తోత్రము పారాయణ చేయండి. ఏమిటి తొమ్మిది పర్యాయములు కానివ్వండి, పద్దెనిమిది పర్యాయములు కానివ్వండి, విశేషంగా కనకధారా స్తోత్రము పారాయణం చేసి శ్రీ సూక్తం కూడా పారాయణం చేయండి. చేసి అమ్మవారికి విశేషంగా అక్కడ కుంకుమార్చన చేయడం, అమ్మవారికి బిల్వ పత్రాలు సమర్పించడం, అలాగే ఎర్ర మందార పూలు కానివ్వండి, ఎర్ర గులాబీ పూలు కానివ్వండి, మరి విశేషంగా కమల పుష్పాలు కానివ్వండి అమ్మవారికి సమర్పించండి. ధూపము దీపము యథాశక్తి అమ్మవారికి కూడా ప్రీతికరమైనటువంటి ఏమిటి వస్త్రాలు సమర్పించండి. ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి గాజులు, అలాగే విశేషంగా తాంబూలము, మరి పండ్లు ఎర్రటివి సమర్పించి నివేదన చేసి ఆ రోజు నివేదనగా ఏమిటంటే పాలు, పచ్చకర్పూరము, తేనె కలిపి ఏమిటి నివేదన చెయ్యండి. చేసి విశేషంగా ఇక నీరాజన మంత్రపుష్పము చేసేసి చక్కగా తీర్థం తీసుకోండి. అలాగే యథావిధిగా ఈ తొమ్మిది శుక్రవారములను కూడా మధుమాంస భక్షణ చేయరాదు. అలాగే విశేషంగా అల్లము వెల్లుల్లి వాడనటువంటి పదార్థాలు సేవించడము, మరి ఏకభుక్తం చేయడం పూర్వకంగా తప్పకుండా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. అలాగే ఇంకా ఈ వీలైతే ప్రతి నిత్యము కూడా ఇంట్లో ఏమిటి అనగా రాళ్ళ ఉప్పుతో ఇది నీళ్ళలో వేసి చక్కగా ఇల్లు తొడవండి ప్రతి నిత్యము. అలాగే ఇంట్లో ప్రతి నిత్యము కూడా, లేదంటే ప్రతి శుక్రవారం అయినా సరే వీలైతే ప్రతిరోజు వేసుకున్నా చాలా మంచిది. పచ్చకర్పూరంతో ధూపం వేయండి ఇంట్లో. దీనివల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి చక్కటి ప్రశాంతమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక దీంతో పూర్వకంగా ఏమిటి ఈ తొమ్మిది శుక్రవారాలలో విశేషంగా బ్రాహ్మణులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి ఎరుపు రంగు వస్త్రాలు, పళ్ళు దానం చేయండి. అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఒకసారి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించండి. అలాగే ఈ తొమ్మిది శుక్రవారములు కూడా ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటూ కనకధార స్తోత్ర పారాయణం, శ్రీ సూక్త పారాయణం చేసుకుంటూ కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ సందర్శన చేసుకోండి. అలాగే ఈ విధంగా మరి అమ్మవారి యొక్క దేవాలయంలో తమకు తోచిన విధంగా పేదలకు, వృద్ధులకు మరి విశేషమైనటువంటి దాన ధర్మాదులు చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చక్కగా ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటి తప్పకుండా లభిస్తుంది. తగుపూర్వకంగా విశేషమైనటువంటి ఫలితాలను తప్పకుండా అనుభవిస్తారు. దాంతోపాటుగా ప్రతి శుక్రవారమును కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క నామజపం చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏమిటి? చక్కగా ఓం శ్రీం శ్రీ కమలవాసిన్యై నమః, ఓం శ్రీం శ్రీ కమలవాసిన్యై నమః ప్రతి నిత్యము కూడా నూట ఎనిమిది సార్లు చేసుకోవడం ఉత్తమం. లేదంటే ఈ తొమ్మిది శుక్రవారములు కూడా ఎవరైతే పూజ చేస్తున్నారో చక్కగా కనీసం ఆ శుక్రవారం రోజునైనా సరే ఈ యొక్క నామాన్ని ఆ నూట ఎనిమిది సార్లు పఠించండి. దాంతో పూర్వకంగా శ్రీ కార్తవీరార్జున స్వామి వారి యొక్క నామజపం కూడా జపించండి. ఏమిటి అనగా సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. మరొక మారు చెప్తున్నాను, సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనేటువంటి నామాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. చక్కటి ఫలితాలను పొందండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.